వస్తా పది, ఇప్పుడు ఎంత అయింది? పదిన్నర అయింది కదా, పన్నెండు కల్లా వస్తా వస్తా వస్తా. ఏ ఇంకా వచ్చినాం ఇప్పుడు. నెంబర్ మంచిది భార్య మంచి నెంబర్ ఉందా? ఉంది నెంబర్ ఉంది. నెంబర్ అంటే మురళి అంటే ఎవరు? సరే సరే.
ఆ నీళ్ళు పని ఎందుకంటే ఎక్కిగా పోతున్నాయి అని అట్లా సర్పంచ్ నేను ఇక్కడికి వచ్చేసి నీళ్ళతో వాటర్ అంటే చాలా ఇబ్బందిగా ఊరు పడేది. దానికోసం అని చెప్పి దాదాపు ఈ ప్రభుత్వం ఒక ఆరు లక్షల రూపాయలు పెట్టుబడితో ఇక్కడ చేపిస్తున్నాం, వర్క్ చేపిస్తున్నాము.
ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు
ట్యాంకీ కట్టినారు. దాదాపు ఒక నలభై నలభై ఏళ్ళు దగ్గర దగ్గర అయింది ట్యాంక్ కట్టి, ట్యాంక్ లీక్ అయ్యి కానీ ట్యాంకీలో నీళ్లు పక్కకి పోవడంలో ఇంకో ట్యాంకీ అభివృద్ధికి చేసిన ఈ ట్యాంక్ గోరకల్ నీళ్ళకని ట్యాంక్ కట్టారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.
ఇప్పుడు
ఆ పార్టీ ట్యాంక్ కట్టిన దాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఖాళీగా ఉందని చెప్పి ఆ ట్యాంకీకి నీళ్ళు తెప్పించి కనెక్షన్ ఇచ్చి ఊర్లోకి సమృద్ధిగా చేయాలని నేను కోరుతున్నాను. ట్యాంకీ ఫ్రీగా ఖాళీగా ఉంది, ఖాళీగా ఎందుకు పెట్టాలా ట్యాంక్ అని చెప్పి నేను కృషి చేసి పైన ఇదిగా iron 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 line iron line చేసుకొని రెండున్నర పైపు వేసి ఇంతవరకు రెండించుల పైపు ఉండి నీళ్లు సరిగా రాక కుళాయిలు వీధికి ఎక్కువైపోయి దాదాపు యాభై కుళాయిలు దాటిపోయినాయి.
ఐరన్ లైన్ ఐరన్ లైనా మామూలు plastic లైనా?
దానికి నీళ్ళు రాకుండా రావడం తక్కువైందని చెప్పి రెండించుల పైపు రెండున్నర పైపు వేసి ఆఫీసర్లని అందరూ అడుక్కొని ఏదో పంచు తెప్పించుకొని నా పంచాయతీ నిధులతో నిధులతోన ట్యాంకీకి నీళ్ళు తెప్పించి ఊర్లోకి రెండు రెండున్నర పైపు వేసి కనెక్షన్ కోరుతున్నాను. దానికి తోడు ప్రభుత్వం ఇంకా ఎక్కడన్నా కానీ నీళ్ళు నీ కాడ ఒక బోరు వేయించి సౌకర్యం చేస్తే గినా ఇంకా బాగుంటుందని కోరుతున్నాను. మా ఊరికి కావాల్సింది ఇంకొకటి ఇంకొకటి కోరిక కాదు, మా ఊరికి ఎంతసేపున నీటి కొరత లేకుండా ఉండాలని కోరుతున్నాను. ఎక్కడైనా కానీ ఒక బోరుకి నాకు అవకాశం ఇస్తే అన్ని విధాలుగా ముందు ఊరి చాకిరికి ముందుగా ఉంటానని కోరుతున్నా. ఇంతకన్నా మీకు ఏం చెప్పలేదు. ఇటు నా పేరు చంద్రన్న యాదవ్, ఏల్పల చంద్రన్న యాదవ్. నేను గ్రామ సర్పంచ్గా నేను కోరాల్సింది నా మేలు కోసం కాదు, ఊరి మేలు కోసం ఒక నీటి సౌకర్యం ఒకటి చేయమని చెప్పి దయచేసి నీటి సౌకర్యం చేయండి. ఇంకొక ఒకటా రెండో బోర్లు వేసి నీటి సౌకర్యం సమృద్ధిగా పెడితే అంతకన్నా ఇంకా ఏం లేదని చెప్పి నేను కోరుతున్నాను.
అది రా రా
వస్తారు.
గొడ్డి తెచ్చి.
గొడ్డి ఆడదురా.